మెట్ల మార్గాన నడుచుకుంటూ వెళుతుంటారు. కానీ మెట్లు ఎక్కేటప్పుడు ఎవరికీ తెలియని విషయం ఏంటంటే ప్రతి మెట్టు మీద ఇరువైపులా ఇద్దరు వైష్ణవ దూతలు ఉంటారు. వాళ్ళు మెట్ల మార్గాన నడుచుకుంటూ వెళ్లే ప్రతి భక్తుడిని గమనిస్తుంటారు. అసలు వాళ్ళు మెట్లపైన ఎందుకుంటారంటే పూర్వం ఈ వైష్ణవ దూతలు కూడా మనుషులు లాగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి పోటీ పడేవారు. అయితే ఆ దూతలతో మనుషులు పోటీ పడలేక చాలా మంది భక్తులు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోలేకపోయేవారు. అది చూసి బాధపడిన వెంకటేశ్వర స్వామి తనని చూడటానికి వచ్చే వైష్ణవ దూతలకి ఒక షరతు పెట్టాడు. ఎవరైతే భక్తులు నా నామాన్ని మనస్ఫూర్తిగా స్మరించడం వింటారో ఆ వైష్ణవ దూతకి మాత్రమే నన్ను దర్శించుకోవడానికి అవకాశం లభిస్తుందని వెంకటేశ్వర స్వామి ఒక షరతు విధించారు. దీని కారణంగానే వైష్ణవ దూతలు మెట్లపై ఇరువైపులా నిలబడి మనస్ఫూర్తిగా స్వామి నామాన్ని జపించే భక్తుడి కోసం అక్కడే ఎదురు చూస్తూ ఉంటారు. ఏ భక్తుడైతే స్వామి నామాన్ని మనస్ఫూర్తిగా జపిస్తూ కొండ ఎక్కుతాడో అతని చుట్టూ వందలాది మంది వైష్ణవ దూతలు వచ్చి